చైనాతో వాణిజ్య యుద్ధంలో ట్రంప్ మరింత కఠినంగా వ్యవహరిస్తూ రెండు వందల నలభై శాతం వరకు సుంకాలను విధించారు. చైనా ఉత్పత్తులపై ప్రత్యేకంగా అధిక సుంకాలను వేసి ఒత్తిడి పెంచాలని అమెరికా ప్రయత్నిస్తుంది. వాణిజ్య సుంకాల యుద్ధంలో తమతో ఢీ అంటే ఢీ అన్నట్టుగా వ్యవహరిస్తూ తలనొప్పిగా మారిన చైనాను కట్టడి చేసేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యోచిస్తున్నారు. సుంకాలకు సంబంధించి ఇతర దేశాలతో తమతో చర్చలకు వచ్చినప్పుడు చైనాతో వాణిజ్య కార్యకలాపాలను తగ్గించుకోవాలని, వాటిపై ఒత్తిడి తేవడం ద్వారా డ్రాగన్ దేశాన్ని ఒంటరి చేసేందుకు ఆయన ప్రణాళికలను రచిస్తున్నట్లు అమెరికాకు చెందిన వాల్ స్ట్రీట్ జర్నల్ ఒక కథనాన్ని ప్రచురించింది. ప్రతీకార సుంకాల బారి నుంచి తప్పించుకోవాలంటే తమ తమ దేశాల గుండా చైనా ఉత్పత్తుల రవాణాకు అనుమతులను నిరాకరించాలని, చైనా కంపెనీలు తమ భూభాగంలో లేకుండా చూడాలని అడిగేందుకు ట్రంప్ యంత్రాంగం సిద్ధమైందని పేర్కొంది. అందుకు ఆయా దేశాలు అంగీకరిస్తే చైనా ఆర్థికంగా దెబ్బతింటుంది. పైగా తమతో చర్చలకు సిద్ధమైనప్పుడు డ్రాగన్ దేశానికి పెద్దగా డిమాండ్లు చేసే అవకాశం ఉండదని అమెరికా భావిస్తుంది. ఈ మేరకు ఇప్పటికే అమెరికా దీనిపై కొన్ని దేశాలతో చర్చించినట్లు కూడా వాల్ స్ట్రీట్ జర్నల్ పేర్కొంది. సుంకాల విషయంలో తనతో ఢీ అంటూ ఢీ అన్నట్టుగా వ్యవహరిస్తున్న చైనాపై ప్రతీకార సుంకాన్ని అమెరికా నిశ్శబ్దంగా రెండు వందల నలభై ఐదు శాతానికి రెండు వందల నలభై ఐదు శాతానికి పెంచేసిందా? శ్వేతసౌధం విడుదల చేసిన ఫ్యాక్ట్ షీట్ ప్రకారం చైనా ఉత్పత్తులపై సుంకాల భారాన్ని అమెరికా ఏకంగా నూట నలభై ఐదు నుంచి రెండు వందల నలభై శాతానికి, అంటే ఏకంగా మరో వంద శాతం మేర పెంచేసినట్టు. అయితే వైట్ హౌస్ ఫ్యాక్ట్ షీట్లో పేర్కొన్న రెండు వందల నలభై ఐదు శాతం మాట నిజమే గాని అది చైనా నుంచి అమెరికా చేసుకునే అన్ని ఉత్పత్తులపైన గంపగుత్తగా వేసే భారం కాదు. ఆ విషయం ఫ్యాక్ట్ షీట్లోనే స్పష్టంగా ఉంది. నూట ఇరవై ఐదు శాతం ప్రతీకార సుంకం, ఇరవై ఫెంటైనిల్ సుంకంతో పాటు కొన్ని వస్తువులపై ఏడు పాయింట్ ఐదు శాతం నుంచి వంద శాతం దాకా అదనంగా సుంకాలు ఉన్నట్టు అందులో పేర్కొంది. ఉదాహరణకు చైనా నుంచి దిగుమతి చేసుకునే సిరంజీలు, సూదులపై అత్యధికంగా రెండు వందల నలభై ఐదు శాతం సుంకాలున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో జో బైడెన్ హయాంలో వాటిపై వంద శాతం సుంకాలు విధించారు. ట్రంప్ అధికారంలోకి వచ్చినాక ఇరవై ఇరవై ఫెంటైనిల్ సుంకాలు వేశారు. తర్వాత ఏప్రిల్ రెండు ఏప్రిల్ రెండున ప్రపంచ దేశాలన్నింటిపైన విధించిన ప్రతీకార సుంకాలలో భాగంగా చైనాపై ముప్పై నాలుగు శాతం విధించారు. దానికి చైనా ధీటుగా స్పందించి తాను ప్రతీకార సుంకాన్ని విధించడంతో ఆ సుంకం క్రమంక్రమంగా పెంచుకుంటూ నూట ఇరవై శాతానికి తీసుకెళ్లారు. అది నూట ఇరవై శాతం ఫెంటైనిల్ సుంకం ఇరవై శాతం కలిపితే నూట నలభై ఐదు శాతం అయింది. సిరంజినీలు సిరంజీలు సూదులపై బైడెన్ హయాంలో విధించిన వంద శాతాన్ని కూడా కలుపుకుంటే వాటిపై భారం రెండు వందల నలభై శాతానికి చేరింది. అలాగే చైనా నుంచి దిగుమతి చేసుకునే ఊల్ స్వెటర్లపై అమెరికా సుంకాల భారం ప్రస్తుతం నూట అరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతంగా ఉంది. ఇలా ఉత్పత్తిని బట్టి సుంకాల్లో తేడా ఉంటుంది. కాగా వైట్ హౌస్ ఫ్యాక్ట్ షీట్లో పేర్కొన్న రెండు వందల నలభై శాతం సుంకాల గురించి చైనా విదేశాంగ మంత్రి మీడియాని ప్రశ్నించగా పన్ను రేట్ల గురించి అమెరికాని అడగాలని ఆయన సూచించారు. సుంకాలు వాణిజ్య యుద్ధాలలో విజేతలు ఎవరూ ఉండరని మరోసారి తేల్చి చెప్పారు. చైనా ఇలాంటి వాటికి భయపడదని ఆయన తేల్చి చెప్పారు. తాను విధించిన ప్రతీకార సుంకాల దెబ్బకు ప్రపంచ దేశాలన్నీ తమతో చర్చలు జరిపి వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకోవడానికి తహతహలాడుతున్నాయని పదే పదే చెబుతున్న ట్రంప్కు చైనా ప్రతీకార చర్యల సెగ బాగానే తగులుతున్నట్లు కనిపిస్తుంది. అలాగని చైనాతో చర్చల కోసం తామే ముందడుగు వెయ్యాలంటే అహం అడ్డొస్తుంది. దీంతో కింద పడ్డా నాదే చెయ్యి అనే సామెత చందంగా అగ్రరాజ్యం వ్యవహరిస్తుంది. చైనాతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడానికి ట్రంప్ సిద్ధంగా ఉన్నారు, కానీ చర్చల దిశగా మొదటి అడుగు బీజింగే వెయ్యాలి అంటూ White House press meet secretary Karoline Leavitt చేసిన వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం. ఇప్పుడు బంతి చైనా కోర్టులో ఉంది. ఆ దేశం మాతో ఒప్పందం కుదుర్చుకోవాలి. ఆ దేశంతో మేము ఏ ఒప్పందాలు చేసుకోవాల్సిన అవసరం లేదు అని ఆయన పేర్కొన్నారు. చైనాతో ఒప్పందానికి సిద్ధంగా ఉన్నట్టు ట్రంప్ తనతో స్వయంగా తెలిపినట్టు ఆమె వెల్లడించారు.